మా మరిది పెళ్ళేమో కానీ మా పెళ్ళి అవుతుంది షాపింగ్లకి ఇట్లకి తిరిగి.
కొద్ది కొత్తగా ఉంది మాకే, నమ్మలేకపోతుంది.
మా ఫీలింగ్ ఏముంది, ములక్కాయ కూర ఎప్పుడు తిందామా అని.
Ready, 1 2 3 start go.
Hi అందరికీ, welcome to my channel Ammu Annem Vlogs. Thumbnail చూశారు కదా, మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఈ వ్లాగ్ వచ్చేసి మా మరిది పెళ్లి గురించి, లగ్గాల కాడ నుంచి వ్రతం వరకు ఏమేం జరిగిందనేది మీతో షేర్ చేసుకుంటాను. లగ్గాలు అయిపోయిన వెంటనే ఇంకా మేము ఇంటి వర్క్ అనేది స్టార్ట్ చేసాం. ఎందుకు అంత త్వరగా అనేది వీడియో వెళ్తున్న కొద్దీ మనం చెప్పుకుందాం. ఇంకా మా ఇంట్లో పెళ్ళి అనేసరికి ఎలా ఉంటుంది, హడావిడి మామూలుగా ఉండదుగా. ఇంకొక పక్క నుంచి కలర్స్ వేస్తూ ఉంటే ఇంకో పక్క నుంచి నేను ముగ్గులా వేసుకొచ్చుకున్నాను. ఎట్లున్నాయో చూసి కామెంట్ చేయండి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, అలానే మా మరిదికి కళ్యాణ గడియలు రాగానే అసలు ఏది ఆగలేదు, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చాలా మంచిగా జరిగిపోయినాయి. అమ్మాయిని చూడడానికి వెళ్ళిన రోజే మా మరిదికి అమ్మాయి నచ్చడంతో అలానే వాళ్ళ పద్ధతులు కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ మాట్లాడేసుకొని ఒక 3 డేస్లో లగ్గాలు అయితే పెట్టేసుకున్నాం. లగ్గాలు అయిపోయిన ఒక 5 డేస్కి పెళ్లి కొడుకుని చేసేసాం. ఇలా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ వచ్చాయి. ఇక్కడ వరకు అంతా బాగానే జరిగింది. ఇప్పుడు మొదలయ్యింది అసలైన కథ. హల్దీ రోజు ముందు రోజు ఫుల్గా వాన పడేసరికి హల్దీ రోజు నైట్కి అన్ని పురుగులు వచ్చేసినాయి లైటింగ్కి. అలానే ఇబ్బంది పడుతూ అంతా ఎంజాయ్ చేసుకుంటూ అట్లనే బాగానే వచ్చాం. ఇంకా అమ్మాయికి ప్రతానం పెట్టి సదురుతున్నాం. అమ్మాయికి ప్రతానం పెట్టి పంపించి ఇంకా అమ్మాయి వాళ్ళు స్టార్ట్ అయ్యి మా ఊరు ఎప్పుడైతే వచ్చారో ఇంక అప్పటి నుంచి ఫుల్ వర్షం. అమ్మాయి వచ్చాకే కదా ఇంకా పనులన్నీ స్టార్ట్ అయ్యేది. ఇక తోరణపాక కట్టిన దగ్గర నుంచి ఫుల్గా వాన స్టార్ట్ అయింది. కరెంటు పోయింది, చీకటి చీకటి. ఇంకా ఎట్లయితే అట్లా అయ్యిందని తోరణపాక కట్టి అమ్మాయి గుడి దగ్గర ఉంటే ఇంకా అక్కడ పానకం అవన్నీ ఇచ్చేసి అమ్మాయిని విడిదింటి దగ్గర దింపేసి మాకు ఈర్ల కొలుపు ఉంది. ఇంకా ఈర్ల కొలుపు చేసుకొని ఆ వానలోనే ఫుల్గా తడిచి తడిచిపోయాం అందరం. నాకు ఎక్కడ జలుబు చేసిద్దా అని టవల్ అయితే నెత్తి మీద నుంచి అస్సలు తీయలేదు. ఇంకా ఈర్ల కొలుపు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని అమ్మాయిని విడిదింటి నుంచి మా ఇంటికి తీసుకురావడానికని వెళ్ళాం అందరం కలిసి. ఇంకా ఆ చీకట్లోనే ఆ వానలోనే వెళ్ళాం. అమ్మాయిని విడిదింటి దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు ఇక వాన అయితే కాసేపు ఆగింది, చాలా మంచిగా అనిపించింది. కానీ పెద్ద ట్విస్ట్ ఏంటంటే పెళ్ళికి ఎట్లయిపోయిద్దో ఏంటో అని అందరి మనసుల్లో చాలా భయం భయంగా ఉంది. ఇంకా అమ్మాయి అయితే వచ్చేసింది మా ఇంటికి. తినే మా చిట్టి తోటి కోడలు అనమాట. ఆ అమ్మాయి పక్కన ఉన్న ఆమె పెద్ద తోటి కోడలు, నేను నడుపు తోటి కోడల్ని. ఇంకా అమ్మాయి ఇంట్లోకి వచ్చేసింది.
నెక్స్ట్ ప్రోగ్రామ్ కాళ్ళగోళ్ళ సంబరం. ఇట్లా డబ్బులు తిప్పుతున్నారు కదా, ఈమె మా చిన్న తోటికోళ్ళ అమ్మగారు నాన్నగారు, అంటే మా పిన్ని బాబాయ్. ఇంకా మేము కూడా అక్షంతలు వేసేసాం, మా అత్తయ్య గారు మా మామయ్య గారు. ఇప్పుడు మేము రెడీ అవ్వడానికి మాకు కొంచెం టైం దొరికింది. అందరూ తలంబ్రాలు కలుపుతున్నప్పుడు అబ్బాయిని అలకకి తీసుకెళ్తారు కదా, అలక నుంచి వచ్చేలోగా ఇంకా మేము రెడీ అయిపోయాం. ఇట్లా స్టేజ్ని సింపుల్గా డెకరేట్ చేపించాం. అమ్మాయి వాళ్ళు కన్యాదానం చేస్తున్నారు. ఇంకా అవన్నీ అయిపోయాక పెళ్ళైతే చాలా బాగా జరిగింది. వాన పడిద్ది, చాలా చిరాకు అయిద్ది అనుకున్నాం, కానీ ఆ దేవుడి దయ వల్ల అసలు పొద్దునకి ఏ వాన లేదు. కానీ భోజనం టైంకి లైట్గా చినుకులు పడేసరికి ఇంకా టెన్షన్ పుట్టింది. కానీ ఏదో జస్ట్ ఇట్లా ఇట్లా చినుకులు పడి ఆగిపోయినాయి. ఫుడ్ అయితే ఎంత వేస్ట్ అయిపోయిద్దో దేవుడా, ఎట్లా ఏంటి వాన ఇంతగానం కురిస్తే అది ఇది అనుకున్నాం, కానీ చాలా బాగా అయిపోయింది. మా ఫ్యామిలీ మొత్తం గ్రూప్ ఫోటో దిగేసి ఇంకా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసేసాం. ఈ వైట్ డ్రెస్ అక్క చాలా బాగా వేసిద్ది డ్యాన్స్. ఈ ఇద్దరు పిల్లలు మా పెద్ద తోటికోళ్ళ పిల్లలు. నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతం చేసేసుకున్నాం. ఇలా పెళ్ళైతే చాలా బాగా చేసాం. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.